గణేష్ నవరాత్రుల సందర్భంగా ఆదివారం నల్గొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవస్కర్ నగర్, బోయవాడ, అల్కపురి పలు విగ్రహాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక కమిటీ సభ్యులు టపాకాయలు పేల్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని అన్నారు. నల్గొండ పట్టణ అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తానని తెలిపారు. బోయవాడ గణేష్ ఉత్సవ సమితి నాయకులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా బోయవాడలో పెద్ద ఎత్తున గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామని అన్నారు. వార్డు ప్రజలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ అధ్యక్షుడు Gumala Mohan Reddy, vice chairman Abbaguri Ramesh Goud, councillor Boddupalli Lakshmi Srinivas, committee సభ్యులు కిరణ్, ప్రభు తదితరులు ఉన్నారు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్ర స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర వాగ్భోగనుగ్రహం తత్ర శ్రీ విజయభూతి ధ్రువానీతిర్మతిర్మమాం లాభస్తేషాం జయస్తేషాం ముఖస్తేషాం పరావహ దీర్ఘామిందువరస్యామాహో యస్యోచరాత్మః ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యం నమః. ఉమామహేశ్వరాభ్యం నమః. శ్రీమన్మహాగణాధిపతే నమః. రూపమాగ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి.
నల్గొండ జిల్లా ప్రజలందరికీ జై గణేష్ మహారాజ్కి. ఈ యొక్క బోయవాడ గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు విచ్చేసినారు. సో మా కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఆనందంగా వారిని స్వీక
సన్మాన్ స్వాగతం పలికిన
సన్మానించి వాళ్ళని స్వాగతించాలని జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క గణేష్ భారీ ఎత్తున మా బోయవాడలో ప్రతి సంవత్సరము ఏటా ఏదా ప్రతిసారి కూడా చాలా ఘనంగా
ఉత్సవాలు
నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా భక్తులు కూడా ఎంతో రంగరంగ వైభవంగా వచ్చి మా యొక్క గణేష్ని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు కాబట్టి ఇంకా చాలా ప్రజలు కూడా విచ్చేసి మా యొక్క గణేష్ని తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిన కోరుచున్నాం. సో అదే
ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి?
వీళ్ళ యొక్క సంస్కృతి ఈ ఈ యొక్క
తొమ్మిది రోజులు ఏం చేయబోతారు చేయబోతారు?
అన్నదానం శనివారం రోజున మా యొక్క బోయవాడ కాలనీలో అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. సో ప్రజలు కూడా భారీ ఎత్తున వచ్చేసి మా యొక్క అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతారు. సో ప్రతి ఏడాది కూడా ఇంతకంటే ఘనంగా ఇంకా ముందు ముందు కూడా ఇంకా రంగరంగ వైభవంగా జరుపుకుంటామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. శనివారం మాత్రం ఖచ్చితంగా అన్నదానం ఉంటుంది. ప్రజలు భారీ ఎత్తున వచ్చేసి మా యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిన కోరుచున్నాం. అదేవిధంగా మా కమిటీ సభ్యులు కూడా ప్రతి ఏడాది కూడా ఎవరు కూడా డల్గా ఉండకుండా ప్రతి ఒక్కరు గణేశుడు ఉత్సవాలు వస్తుందని ముందు ముందుగానే ప్రతి ఒక్కరు చందాలు కానీ ప్రతి ఒక్కరు కానీ ఎంతో ఘనంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారు. అదేవిధంగా ముందుగా ఈసారి మన కిరణ్ అన్న, అదేవిధంగా మన పివి అన్న, మన ప్రవీణ్ అన్న, ఇంకా ప్రతి
తమాషాలకు విజ్ఞప్తి, మేము ప్రతి ఏటా బోయవాడలో ఘనంగా గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఏడాదితోటి ఈ సంవత్సరంతో యాభైవ ఏడాది విజయవంతంగా మూడు తరాల నుంచి ఈ గణనాథుడికి పూజలు అందుకోవడం జరుగుతున్నది. ముప్పై ఏళ్ళ నుంచి నేను నా సొంత డబ్బులతోటి, మళ్ళీ కమిటీ వాళ్ళ డబ్బులతోటి మేము మా కాలనీ అంతా కూడా మాకు ఎంతో దయనీయంగా చందాలు వేయడం జరుగుతుంది. ఈ ముప్పై ఎనిమిది నలభై ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర మేమందరం మా నాన్న వాళ్ళు కానీ అందరి ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్న కమిటీ అందరి నుంచి మాకు పూర్తి సహకారం జరుగుతుంది. మేము ఇరవై ఏళ్ళ నుంచి అబ్బగొండ రమేష్ గారి సహకారంతో కంప్లీట్గా కాలనీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు. ఒకప్పుడు మేము ఇంకా ఎంతో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించేది. కాకపోతే అప్పుడు డ్యాన్స్ మాస్టర్లు లేరు, డ్యాన్సులు లేవు, అవన్నీ ఏమీ లేవు. కాబట్టి ఇప్పుడు అన్నదానాలతోటి సమకూర్చుకుంటున్నాము. ఈ ఏడాది యాభైవసారి కాబట్టి ఇంకా ఘనంగా చేయడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని పిలిపించుకోవడం జరిగినది. ఆయన కూడా మాకు ప్రతి సంవత్సరం రావడం, మంచి చేయడం, మాకు ఎంతో అంత సహకరించడం కూడా జరుగుతున్నది. ఈరోజు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు, మాకు ఆనందంగా ఉన్నది. కాలనీలో కూడా మాకు పూర్తి సహకారం జరుగుతుంది. అబ్బగొండ రమేష్ గౌడ్ గారి నుంచి కూడా మాకు పూర్తి సహకారం జరుగుతుంది. ఈ ఏడాది కంపల్సరీ శనివారం రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని కాలనీలో ఉన్న ప్రజలందరూ సంపూర్ణంగా విజయవంతం చేయగలరని మా యొక్క మనవి.